మెదక్ జిల్లా కొల్చారం మండలంలో మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, ఎంపీపీ మంజులా కాశీనాథ్, జడ్పీటీసీ మేఘమాల సంతోష్ మండల నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సునీతారెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీకి మంచి స్పందన లభిస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు గడుస్తున్నా వారు ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు Gowrishankar, D C M S vice chairman Ramesh Kumar, youth అధ్యక్షులు కోనాపూర్ సంతోష్రావు, సీడీసీ మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, ఏడుపాయల డైరెక్టర్ యాదగౌడ్, నాయకులు ఇంద్రసేనారెడ్డి, రాజాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి వెంకట్రామరెడ్డి గారి విజయం కోసం ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. కొంగోడ్, అదేవిధంగా జలాల్పూర్, పోతిరెడ్డిపల్లి గ్రామాల్లో ఇప్పుడు ప్రస్తుతానికి తిరగడం జరిగింది. సాయంత్రం వరకు కూడా మరి అన్ని గ్రామాలు కూడా ఇటు సైడ్ పక్కకు ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా తిరిగి మా క్యాండిడేట్ విజయం కోసం కృషి చేయడం జరుగుతుంది. నాతో పాటు స్థానికంగా ఉన్నటువంటి party president, M P P, Z P T C, senior నాయకులు, యువకులు అందరూ కూడా, సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే గ్రామాలకు వెళ్ళినప్పుడు మాకు ప్రజల నుంచి అన్యూన్యమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ ఐదు నెలల కాలంలో కరెంటు కష్టాలన్నీ కూడా మొదలైనాయని, అదేవిధంగా తాగునీటి కటకట ఏర్పడ్డదని, వాళ్ళు ఇస్తామన్నటువంటి హామీలు ఏవైతే వాళ్ళ సమయం టైం బాండ్ పెట్టినటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించలేక ప్రజలు ఇబ్బంది పాలవుతున్నారని చెప్పేసి మరీ ముఖ్యంగా రైతుల్లో తీవ్ర వ్యతిరేకత ప్రారంభమైంది. మరి దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత తక్కువ సమయంలో మరి ఇంత వ్యతిరేకత తెచ్చుకున్నటువంటి సందర్భాలు లేవు. మరి ఈరోజు రైతు రుణమాఫీ రైతు రుణమాఫీకి సంబంధించి మరి డిసెంబర్ తొమ్మిది తారీఖున అధికారంలోకి వస్తా ఉన్న కేసీఆర్ గారు మాఫీ చేసినటువంటి వాళ్ళు వెళ్ళండి, వెళ్ళి మరి తెచ్చుకోండి, తెచ్చుకుంటే మేము ఏమే డిసెంబర్ తొమ్మిదో తారీఖున మాఫీ చేస్తాం, తర్వాత వంద రోజులు అన్నారు, ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్ తారీఖున. సో రైతులంతా కూడా చూసింది అదే, రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో అవుతుందని, అది కాలేదు. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, అది కాలేదు. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అసలుకే మోసం ఉంది. తులం బంగారం అటు మాట నుంచి కనీసం కేసీఆర్కి ఇచ్చినటువంటి లక్ష నూట పదహారు రూపాయలు కూడా మరి రావట్లేదు. అదేవిధంగా ఆరు గ్యారంటీలు ఐదు కంప్లీట్ చేసినామంటున్నారు. ఆరు గ్యారంటీలు ఏం కంప్లీట్ చేసినారు? ఇండ్లు ఇచ్చిండ్రా, ఇచ్చిండ్రా? రెండు వందల యూనిట్ కరెంట్ అందరికి వస్తుందా? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అయిందా? నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు అయిందా? మరి మహాలక్ష్మి పథకం కింద ఒక బస్సు ఇచ్చి ఐదు ఇచ్చేసినాం ఐదు ఇచ్చేసినాం అంటే మరి ఆరోది ఏమైంది అని అడుగుతా ఉన్నాను. ఆరు యువ వికాసం అనేది పథకం మీరు చెప్తున్నారా ఎక్కడైనా? మీకు ఆ ధైర్యం ఉందా చెప్పేటువంటిది? మరి యువ వికాసంలో ఐదు లక్షల రూపాయల కార్డు గ్యారంటీ కార్డు ఇస్తామన్నారు. ఏటీఎం కార్డులాగా వాడుకోవచ్చు, ఫీజులు కట్టుకోవచ్చు, అవన్నీ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి చెప్పినటువంటి మీరు మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వట్లేదు? ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వట్లేదు? మరి ఇవన్నీ చేయకుండా రైతు బంధు మేము పదిహేను వేలు ఇస్తాము, ఇట్లా అధికారంలోకి రాగానే ఇస్తామని మీరే కదా చెప్పింది. మేమేమైనా అడిగినామా ఈ టైం వరకు చేయమని చెప్పేసి? మీరు ప్రజలకు జవాబుదారి. వాళ్ళు అడుగుతున్నారు మిమ్మల్ని, వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, వారికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీది. ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి మేము, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము ఖచ్చితంగా ఎండగడతాం. ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఎండగడతాం, ప్రజలకు దానిపైన అవగాహన కల్పిస్తాం. ప్రజలు, మహిళలు కానీ యువకులు కానీ నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు, ఇయ్యలేదు. స్కూటీలు ఇస్తామన్నారు, ఇయ్యలేదు. మరి ఇవన్నీ కూడా ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. మరి తప్పకుండా మా క్యాండిడేట్ మంచి క్యాండిడేట్, వారు కలెక్టర్గా పనిచేసే అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా తను సొంత డబ్బులతోని ట్రస్ట్, వెంకటరామరెడ్డి ట్రస్ట్ ఏర్పాటు చేసి నర్సాపూర్లోనే ఒక ఫంక్షన్ హాల్ కట్టించి ఆడపిల్లల పెళ్ళిళ్ళకి ఫ్రీగా ఇస్తామని, అందులోనే కోచింగ్ సెంటర్ పెట్టి మరి ప్రిలిమ్స్ రాసేటువంటి వాళ్ళకి, సివిల్ రాసేటువంటి వాళ్ళకు కోచింగ్ ఇస్తామని, అదేవిధంగా మన స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇచ్చి జాబ్ మేళాలు పెట్టి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, మళ్ళీ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా చేపిస్తామని చెప్తా ఉన్నాడు. కాబట్టి మరి మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ రామాలయం కట్టినా మాకు ఓట్లేయండి అని అడుగుతా ఉన్నారు. వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈరోజు పదిహేను లక్షల జన్ధన్ ఖాతా కానీ, అదేవిధంగా మరి నిత్యావసర వస్తువులు పెంచడం, జిఎస్టీ వేయడం, ఇవన్నీ చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ప్రజలకు మేము వివరిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. తప్పకుండా మా ఎంపీ క్యాండిడేట్ మంచి మెజారి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. మరి గత ఇరవై సంవత్సరాలు అంటే రెండు దశాబ్దాలు కూడా ఈ గడ్డ పైన టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తూ ఉంది, విజయకేతనం మోగిస్తూనే ఉంది. కేసీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ రావు నేతృత్వంలో మరి తప్పకుండా మంచి మెజారిటీతో మా క్యాండిడేట్ గెలవబోతా ఉన్నారు.
మా మండలంలో అయితే మెజారిటీ ఇస్తుంది పదివేల మెజారిటీ.